హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. పూజ అయితే ఇలా అయిపోయిందండి. పూజ ఇలా చేసాము. ఇవి వచ్చేసి శంఖం పూలు అండి. వైట్గా కనిపిస్తున్నాయి చూడు, తెల్ల పూలు, శంఖం పూలు అవి. మందారము, ఐదు రెక్కల పూలు, ఇలా అన్నీ పెట్టేసానంటే చాలా బాగా ఉన్నాయండి పూలు. ఇంటి దగ్గర పూలేనండి అన్నీ. మా పెరట్లో చెట్లు చూసారండి, పూలు అన్నీ చూపిస్తాను ఇప్పుడు, చూస్తారు. కానీ ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks అండి. మీరు లైక్ చేయండి, వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడాలి, లైక్ అయితే చేయాలి. చూడండి పూలు పీకానమాట పొద్దున. ఇలా ఎన్ని రకాల పూలు ఉన్నాయో మీరు కౌంట్ చేయండి, ఎన్ని రకాల పూలు ఉన్నాయో కామెంట్ పెట్టండి. చూడండి, లెక్క పెట్టండి. మందారం పూలు రెండు రకాలు ఉన్నాయండి. ఇవి శంఖం పూలు. శంఖం పూలు కూడా రెండు రకాలు ఉండేవి. నీలం పూలు తీసుకురాలి, మర్చిపోయాను అనమాట పీకేది. ఇవి లిల్లీ పూలు అండి, లిల్లీ పూలు. శంఖం పూలు పీకాలి ఇంకా. ఇవి వచ్చేసి చూడండి తెల్ల పూలు, ఎల్లో కలర్ ఉన్నాయి కొన్ని. ఈ గన్నేరు పూలు అందరికీ తెలిసింది, చామంతి. ఇది చూడండి తెల్లగా ఉన్నాయి చూడండి ఈ పూలు. కనకాంబరాలు ఇంకా ఉన్నాయండి. రెండు రకాల మల్లెపూలు ఉన్నాయి. చిన్న మల్లెపూలు, తర్వాత వచ్చేసి చుక్క మల్లెపూలు అంటారండి. ఆ రెండు రకాలు ఇంకా పీకలేదు, అవి చూపించలేదు మీకు. తులసమ్మ తులసి ఆకుండి. నెక్స్ట్ వచ్చేసి కామగోగ్రి అన్నీ పీకాను. కౌంట్ చేయండి అన్నీ ఉన్నాయి, ఎన్ని రకాల పూలు పీకాను అనేసి మీరు కామెంట్ అయితే పెట్టండి. ఏంటి పదే పదే కామెంట్ అంటుంటా అంటున్నారు అనుకున్నారు. కామెంట్ పెట్టాలి, పెడితే నాకు తెలుస్తుంది మీరు వీడియో చూస్తున్నారా లేదా అనేసి. నిన్న ఒకటి అడిగాను మిమ్మల్ని, షార్ట్ వీడియోస్ ఎలా పెడతారండి అని అడిగాను. కామెంట్ పెట్టండి చూసి, ఫుల్ వీడియో చూసి అంటే ఫుల్ చూడట్లేదు అని తెలుస్తోంది నాకు. ఫుల్ చూడలేదండి, హాఫే చూసారు మీరు. ఫుల్ వీడియో చూడండి ప్లీజ్ అండి. ఫుల్ వీడియో చూసి నాకు కామెంట్ అయితే పెట్టండి.
నిన్న షార్ట్స్ గురించి అడిగాను, షార్ట్స్ ఎలా పెడతారండి, నాకు షార్ట్స్లో వ్యూస్ రావట్లేదు, మ్యూజిక్ పెట్టకూడదని యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఈ జీమే ఈ జీమెయిల్ పెట్టారు అని చెప్పాను అనమాట. మీరు ఎలా పెడుతున్నారు షార్ట్స్ అనేసి అడిగాను. మీరు ఫుల్ వీడియో చూసింటే మీ తెలిసేది, చూస్తూ చెప్పారు వాళ్ళు. మీరు బెండకాయ చట్నీ గురించి నేను అడగలేదు, కానీ మీరు బెండకాయ చట్నీ గురించి చెప్పారు, కామెంట్ అయితే పెట్టారనమాట. వచ్చేసి శంఖం పూలు చూపిస్తున్నాను చూడండి, ఇలాగా మీకు తెలిసే ఉంటుందండి. పూలు పీకుతున్నాను పొద్దున్న, అందుకనేసి ఇలాగా చూపిస్తున్నాను మీకు. చెట్లో చూపిస్తే బాగుంటుంది కదా అనేసి. లిల్లీ అండి, లిల్లీ పూలు చూస్తున్నారు. వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్ చేయట్లేదు. లైక్ అయితే చేయండి, లైక్ చేయండి. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడాలి చివరి వరకు. ఇది వచ్చేసి చూడండి, ఇది నేల ఉసిరిక అంటాము. నేల ఉసిరిక గురించి అప్పుడే వీడియో అయితే తీశాను. మరి ఎందుకు పెడుతుంది అనుకునే చూపిస్తుంది అనుకుంటారేమో, దీని గురించి చూపిస్తాను, చేస్తాను కూడా. ఇప్పుడు మీకు నేల ఉసిరిక గురించి చేసి చూపిస్తాను, మీరు ఎలా తయారు చేసుకోవాలో చూడండి. ఇలాగుందన్నమాట, చెట్లు ఇలాగున్నాయా నేల ఉసిరిక. చాలా మంచిదండి, ఇది హెల్త్కి చాలా మంచిది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేల ఉసిరిక గురించి మీకు ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ అయితే పెట్టండి. మాకు తెలుసు నేల ఉసిరిక మేము చూసాము, మా ఇంటి దగ్గర ఉంది అనేసి అని పెట్టండి. చూడని వాళ్ళు చూడలేదని పెట్టండి, సరేనా? నేల ఉసిరిక అంతా తీసుకున్నానంటే ఇలా గిల్లుకొచ్చాను. పైన అంతా చెట్లు తెంపకూడదు, పైన గిల్లుకోవాలి. అంతా మిక్సీకి వేస్తున్నాను చూడండి. ఇలా మిక్సీకి వేసాను, కొంచెం వాటర్ వేసి మిక్సీకి వేసాను చూడండి. ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇది వచ్చేసి కషాయం లాగా అనమాట. ఇప్పుడు తాగుతామండి, చాలా మంచిది ఇది నేల ఉసిరిక, చాలా మంచిది. మేము ఇలానే తాగుతుంటాము అప్పుడప్పుడు, అందుకనేసి మీకు చూపించాను. ఇది వచ్చేసి కషాయం పెట్టాను. అది నేల ఉసిరిక దగ్గు జలుబు ఏదన్నా తగ్గిపోతుందండి. అందుకనేసి దగ్గు మూడు రోజులు ఇలా తీసుకున్నామనుకో దగ్గు తగ్గిపోతుంది. అందుకనేసి పిల్లలు పెద్దలు ఎవరైనా ఇలా ట్రై చేయండి. నేల ఉసిరిక మేము చూసాం, మా ఇంటి దగ్గర ఉందనేసి మీరు కామెంట్ అయితే పెట్టండి. చూసిన వాళ్ళు, చూడలేదు మేము మాకు తెలియదు అంటే తెలియదని పెట్టండి, ఓకేనా? ఇది కషాయం అండి. ఒక గ్లాస్ వాటర్ వేసి అందులో బెల్లం వేసాను, బెల్లము అల్లం కొట్టేసాను. తర్వాత ఇది అండి మిరియాల పొడి వేసాను, ధనియాలు మిక్సీకి వేసానండి. ధనియాలు మా ఇంట్లో స్టాక్ ఉంటుంది ఎప్పుడు ధనియాల పొడి, ఇది సొంటి అన్నీ కలిపి మిక్సీకి వేసి పెట్టేసుకున్నాం అనమాట. అది వేసేసుకోవాలి. ధనియాలు పచ్చివేనండి, వేయించకూడదు. పచ్చి ధనియాలు సొంటి అన్నీ వేసి ఒక స్పూన్ వేసాను ఇందులో. బాగా మరిగించుకోవాలి కషాయము. పాలు చివరిలో పాలు వేసుకోవాలి. సిమ్లో పెట్టేసి ఒక్క నిమిషం అంతే స్టవ్ పైన, లేకపోతే పగిలిపోతుందండి. పాలు వేస్తే పగిలిపోతుంది. చివరిలో వేసి ఒక్క నిమిషం అంతే. ఓకేనా అండి? ఇలా చేసుకొని తాగుతున్నామండి మేము, అందుకనేసి వీడియో అయితే పెట్టున్నాను. అప్పుడు కరోనా టైంలో నుంచి మాకు అలవాటైంది. అప్పుడు త్రీ ఇయర్స్ మేము టీ కాఫీ అన్నీ వదిలేసి ఇదే రోజు కషాయమేనండి, మార్నింగ్ ఈవినింగ్. ఇప్పుడు మళ్ళీ ఒక సంవత్సరం వదిలేసామన్నమాట. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసాము, ఇదే కషాయమే తీసుకుంటున్నాము. జగ్గు జలుబు ఏదున్నా కూడా దగ్గు జలుబు వెంటనే తగ్గిపోతుంది అనేసి ఇలా ట్రై చేస్తున్నాం మేము. చాలా బాగుంటుంది. మీరు అప్పుడప్పుడు ట్రై చేయండి, పిల్లలకు కూడా తాగించండి. Please like, share and subscribe. Okay, bye. Thanks for watching.